Hi guys, welcome back to my channel. ఈరోజు మా ఇంటి దగ్గర బోనాలు, మేము బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. లాల్ దర్వాజా బోనాలు అయినప్పుడే మా దగ్గర కూడా బోనాలు అవుతాయి. సో మేము ఈరోజు ఫోర్త్ వీక్, అంటే ఈరోజు ఫోర్త్ వీక్ ఫోర్త్ సండే రోజు. ఇంకా ఈ సండేతో హైదరాబాద్లో బోనాలు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా next week and next month మొత్తం సిటీ అవుట్స్కర్ట్ అండ్ విలేజ్లో అవుతాయి. లాస్ట్ ఇయర్ నేను పసుపుతో బోనం చేసిన. సో ఈ ఇయర్ నేను రెడ్ కలర్ తీసుకున్నా. సో నేను టోటల్గా బోనం డెకరేషన్ ఎట్లా చేస్తానో చూపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. మొత్తం వీడియో ఫుల్ వీడియో చూడండి. జస్ట్ టూ మినిట్స్ నా వీడియో, ఫుల్ లెంత్ ఏం కాదు. సో మీ ఇంట్లో మీరు బోనాలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? లాస్ట్ టైం నేను బోనం ఎల్లో అండ్ రెడ్ కలర్ చేశాను. సో ఈ టైం నేను రెడ్ అండ్ గ్లిటర్ ఉంటుంది కదా, సిల్వర్ గ్లిటర్తో చేసిన ఈసారి అయితే నేను నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. ఇంకా మమ్మీ కూడా హెల్ప్ చేసింది కొంచెం. మా మమ్మీ పాపం చాలా హెల్ప్ చేస్తుంది అన్నిట్లలో. ఇక మా మమ్మీ ఇన్వాల్వ్మెంట్ లేనిది నాది ఫుల్గా కంప్లీట్ అవ్వదు ఫైనల్గా అయితే. నేను హ్యాండ్స్ ఎందుకు అలా మూవ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అవి ఐస్ అనేటివి మూవ్ అవుతాయి, లోపల ఉన్న I balls ఉన్నాయి కదా బ్లాక్ కలర్వి మూవ్ అవుతాయి. సో నేను అది చూపిద్దామని చేసిన, బట్ కెమెరాలో క్యాప్చర్ అవ్వలేదు. ఫైనల్గా బోనం అయితే రెడీ చేసిన మొత్తం. మా మమ్మీ నెక్స్ట్ ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారికి పెట్టాల్సిన అన్ని దీపం నైవేద్యం అన్నీ పెడుతుంది. ఇంకా నేను ఆ టైంలో రెడీ అయిపోతా. ఇది ఎట్లుంది చెప్పండి మొత్తం ఫైనల్ లుక్ ఇదైతే బోనం మొత్తం చేసినాక బాగుందా? కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇంకా రెడీ అయిపోతా నేనైతే. ఇది ఈ హాఫ్ సారీ అయితే మా మమ్మీ డిజైన్ చేసింది. దీని డీటెయిల్స్ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. నాకు ఎంత ఈ శారీ ఎంత బడ్జెట్లో వచ్చింది, నాకు టోటల్గా ఎంత పడింది అనేది. ఇంకా బోనం తీసుకొని గుడికి వెళ్తున్నాం, మా డాడీ, నేను, మా మమ్మీ అండ్ మా బ్రదర్. ఇంకా గుడికి వెళ్ళి అక్కడ బోనం సమర్పించాలి అమ్మవారికి. మీ ఇంట్లో మీరు ఎట్లా బోనాలు సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అండ్ అలానే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అందరికీ హ్యాపీ బోనాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. ఈ వీడియో మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్, నైట్ చూస్తే గుడ్ నైట్.